నమస్తే అండి. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః, శ్రీ శరవణ భవాయ నమః. ఈరోజు మనము డిసెంబర్ రాశి ఫలాల గురించి తెలుసుకుందాము. ఆల్మోస్ట్ ఇయర్ ఎండింగ్కి వచ్చేసింది. సో లాస్ట్ నెల మనకి ఈ నెలలో మనకి కొన్ని గ్రహాలు మారుతున్నాయి, చిన్న చిన్న గ్రహాలు. వాటి యొక్క గ్రహ సంచారం ఎలా ఉంది, వాటి యొక్క ట్రాన్సిట్ ఎఫెక్ట్స్ మనకి ద్వాదశ రాశుల పైన ఎలా ఉండబోతుందో మనము క్లుప్తంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. కానీ దానికంటే ముందు మనము తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రజెంట్ గోచారం ఎలా ఉంది గ్రహాల యొక్క సంచారణ ఆకాశంలో, ఓకేనా? సో ఇప్పుడు మనకి రవి చూసుకుంటే డిసెంబర్ 15వ తారీఖు వరకు కూడా మనకి వృశ్చిక రాశిలో సంచారం జరుగుతూ ఉంటుంది. డిసెంబర్ 15వ తారీఖు రాత్రి 10:15 ఇండియన్ స్టాండర్డ్ టైం ప్రకారము ఆయన ధనుసు రాశిలోకి ఎంటర్ అవుతారు. బుధుడు వక్రిగతిలో ఉండి వృశ్చిక రాశిలో సంచారం జరుగుతుంది జ్యేష్ఠ నక్షత్రంలో. అక్కడ గంధాంట డిగ్రీస్లో ఉంటారనమాట బుధుడు ఈ డిసెంబర్ 15వ తారీఖు వరకు కూడా. ఆ డిసెంబర్ 15వ తారీఖు నుంచి మంత్ ఎండింగ్ వరకు కూడా బుధుడు వృశ్చిక రాశిలోనే ఉంటారు. అండ్ మనకి శుక్రుడు వచ్చేసి డిసెంబర్ 2వ తారీఖు వరకు ధనుసు రాశిలో ఉండి తర్వాత మనకి మకర రాశిలోకి ట్రాన్సిట్ జరగడం చూస్తాము. దాని తర్వాత నెలాఖరికి కుంభరాశిలోకి ఎంటర్ అవుతారనమాట శుక్రుడు. గురుడు చూసుకుంటే వృషభ రాశిలో వక్రిగతిలో ఉండి రోహిణి నక్షత్రంలోనే ట్రాన్సిట్ చేస్తారు ఈ సంవత్సరం ఎండింగ్ వరకు కూడా. తర్వాత శనికి వస్తే మొన్నటి వరకు కూడా వక్రిగతిలో ఉండి ఇప్పుడు డైరెక్ట్ అయ్యారు కాబట్టి శతభిష నక్షత్రంలో ట్రాన్సిట్ జరుగుతుంది కుంభరాశిలో. తర్వాత డిసెంబర్ నెలాఖరికి ఆయన పూర్వభాద్ర నక్షత్రంలోకి ట్రాన్సిట్ జరుగుతుంది. రాహు వచ్చేసి మనకి ఉత్తరభాద్ర నక్షత్రం మీనరాశిలో ట్రాన్సిట్ జరుగుతుంది. కేతు ఉత్తర ఫాల్గుని నక్షత్రం సింహరాశిలో ట్రాన్సిట్ జరుగుతుంది ఈ నెలాఖరి వరకు. ఇలాంటి పరిస్థితి గ్రహ గోచారం చూసుకుంటే దాంతోపాటు కుజుడు వక్రిగతిలోకి ట్రాన్సిట్ అవుతారనమాట. ఆల్రెడీ కర్కాటక రాశిలో నీచ స్థానంలో ఉన్నారు. అక్కడి నుంచి కుజుడు ఇప్పుడు డిసెంబర్ 7వ తారీఖున వక్రి అవుతారు, అంటే నీచలో వక్రి అన్నమాట. సో మనకి ప్రజెంట్గా ఇప్పుడు ఉన్న గ్రహగతులలో 3 గ్రహాలు వక్రిగతిలో ఉన్నాయి. సో ఈ 3 గ్రహాలు వక్రిగతిలో ఉన్నప్పుడు కొద్దిగా మనకి రెగ్యులర్గా మనం ఏదైతే చేస్తూ ఉంటామో దానికంటే కూడా కొద్దిగా భిన్నంగా మనము ప్లాన్ చేసుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తూ ఉంటుందన్నమాట. సో ఈ ప్రజెంట్ గ్రహ గోచార రీత్యా మనం చూసుకుంటే ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి రిజల్ట్స్ ఉండబోతుంది, వాళ్ళ మ్యారేజ్ ఆస్పెక్ట్స్ అవ్వచ్చు, ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్ అవ్వచ్చు, లేకపోతే హెల్త్ పరంగా, కెరియర్ పరంగా ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయో మనము క్లుప్తంగా తెలుసుకుందాము. ఇప్పుడు మేషరాశి వాళ్ళ గురించి తెలుసుకుందామండి. డిసెంబర్ రాశి ఫలాలు ఎలా ఉన్నాయో.
కుజుడు నీచస్థానంలో ఉండి వక్రిగతిలోకి వస్తారు డిసెంబర్ 7వ తారీఖున. గురుడు ఆల్రెడీ వక్రిగతిలో ఉండి రోహిణిలో ఉన్నారు కాబట్టి, అండ్ మనకి లాభస్థానంలో శని యొక్క సంచారము, వ్యయంలో రాహు, షష్టంలో కేతు, అష్టమంలో రవి బుధులు రెట్రో, అండ్ మనకి భాగ్యంలో శుక్రుడు. ఇది గోచార సంచారం మనకు కనిపిస్తుంది. సో ఇలా చూసుకుంటే ఏంటంటే గురుడు వీళ్ళకి కొద్దిపాటిగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ నుంచి ఏదైతే ఇది వరకు ఆర్థికమైన సమస్యలలో ఇరికిపోయి ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ కొద్దిగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లో నుంచి ఈజీగా బయటపడటానికి మంచి అవకాశాలు కల్పిస్తూ ఉంటారు ఈ నెలంతా కూడా. కాకపోతే శని లాభస్థానంలో ఉండి మనకి కెరియర్ పరంగా కొద్దిగా ఇబ్బందులు పెట్టే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎందువల్ల అంటే ఆయన దశమాధిపతి లాభాధిపతి అయ్యి లాభస్థానంలో ఉండడము. సో ఇప్పటి వరకు ప్రొఫెషనల్గా ఏదైనా ప్రమోషన్స్ కోసము, రికగ్నిషన్ కోసం ఏదైతే ప్రయత్నం చేస్తూ ఉన్న Mesha Rasi వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ నెల కూడా కొద్దిగా పాటిగా వీళ్ళకి ఫైనాన్షియల్గా అండ్ కెరియర్ పరంగా కూడా కొద్దిగా ఇబ్బందులు కనిపించే పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఆఫీస్ పరిసరాలలో వీళ్ళపైన కొద్దిగా మైక్రో మేనేజ్మెంట్ అనేది కనిపిస్తుంది. లాభాలు వీళ్ళు అనుకున్నంత ఈజీగా వచ్చే పరిస్థితి అయితే గోచరించట్లేదు శని వల్ల. ఎందుకంటే ఈ Mesha Rasi వాళ్ళకి శని బాధకాధిపతి కూడా అవుతారు కాబట్టి బాధక స్థానంలో ట్రాన్సిషన్ జరుగుతుంది. అండ్ మొన్నటి వరకు కూడా వక్రిగతిలో నుండి డైరెక్ట్ అయ్యారు కాబట్టి దానివల్ల కొద్దిగా వీళ్ళకి మళ్ళీ ఆఫీస్ ఎన్వైరన్మెంట్లో అడ్జస్ట్ చేసుకోవడానికి కొద్దిగా టైం పట్టే పరిస్థితి మనకి కనిపిస్తుంది అనమాట. పంచమాధిపతి రవి అష్టమంలో ట్రాన్సిట్ అవ్వడము, షష్టాధిపతితో కలిసి బుధుడు రెట్రో అయి ఉండడం, అంటే వక్రిగతిలో ఉండడం అష్టమ స్థానంలో పిల్లల పట్ల వీళ్ళకి కొద్దిపాటిగా హ్యాపీనెస్ కనిపించే ఛాన్సెస్ ఉంది. అంటే పిల్లలు వాళ్ళ Mesha Rasi వాళ్ళ పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళు మంచి ప్రోగ్రెస్, ఎడ్యుకేషన్కి సంబంధించి మంచి ప్రోగ్రెస్లోకి రావడము, ఎవరైనా అబ్రాడ్కి వెళ్ళి చదువుకునే పిల్లలు ఆ వయసులో ఉన్న వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి మంచిగా ప్లానింగ్ చేసుకొని దూరదేశ ప్రయాణాలు చేసుకోవడానికి కూడా ఇది ఈ నెల మంచి టైం పాసిబిలిటీ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొన్ని యూనివర్సిటీస్ అబ్రాడ్కి వెళ్ళడానికి జనవరిలో ఓపెనింగ్స్ ఉంటాయి కాబట్టి ఈ డిసెంబర్లో ఆ ప్లానింగ్ కొద్దిగా Mesha Rasi వాళ్ళ పిల్లలు మనకి ప్లానింగ్ చేసుకునేటట్టయితే కనిపిస్తూ ఉంది. ఎవరైనా ప్రాపర్టీకి సంబంధించి అంటే గృహాలు కొనుక్కోవడము, లేకపోతే ల్యాండ్ రిలేటెడ్ ఏదైనా ఉంటే కనుక భూములు కొనుక్కోవడం, ఇట్లాంటివి ఏదైనా ఉంటే కనుక ఈ నెల కూడా కొద్దిగా వాయిదా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే నీచలో ఉన్న కుజుడు అందులో మళ్ళీ వక్రిలోకి వస్తారు కాబట్టి వీళ్ళకి కొద్దిపాటిగా అనుకున్న ఇదిగా రిజల్ట్ దొరకదనమాట. అంటే వీళ్ళకి Mesha Rasi వాళ్ళకి లగ్నాధిపతి కూడా కుజుడే అవుతారు కాబట్టి లగ్న అష్టమాధిపతులు కుజుడు అందులో వక్రిగతిలో ఉండి నీచలో ఉంటారు కాబట్టి కొద్దిపాటిగా వీళ్ళకి ప్రాపర్టీ మ్యాటర్స్లో కొద్దిగా మోసపోవడం అనేది కనిపిస్తూ ఉంది. ఎందుకంటే వ్యయంలో ఉన్న రాహు కుజుడిని కూడా చూస్తూ ఉంటారు కాబట్టి పంచమ దృష్టితోటి అక్కడ కొద్దిగా ట్రాన్సాక్షన్స్లో చీటింగ్ జరిగే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి.
బుధుడు వక్రీగతిలో ఉన్నారు కాబట్టి అష్టమంలో, షష్టాధిపతి అష్టమంలో వక్రీగతిలో ఉండి వీళ్ళకి ఇక్కడ ఏమవుతుందంటే ఏదైనా సరే డాక్యుమెంటేషన్కి రిలేటెడ్, అది బ్యాంకింగ్ డాక్యుమెంటేషన్ అవ్వచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ ఫైలింగ్స్ అవ్వచ్చు. ఎస్పెషల్లీ ఇప్పుడు మనకి యూఎస్లో ఇన్కమ్ ట్యాక్స్ ఫైలింగ్స్ అవి ఇవి చేస్తూ ఉంటారు. సో ఆ ఫైలింగ్స్ అవ్వచ్చు, లేకపోతే వీళ్ళు ఏదైనా ప్రాపర్టీస్ ఇదివరకు ప్రాపర్టీస్ కొనుక్కున్న డాక్యుమెంటేషన్స్లో ఏదైనా ప్రాబ్లమ్స్ రావచ్చు, లేదా కొత్త జాబ్ ఆపర్చునిటీస్ కోసం వెళ్ళినప్పుడు కాంట్రాక్ట్ అగ్రిమెంట్స్ పైన సిగ్నేచర్స్ చేసేటప్పుడు బుధుడు కొద్దిగా వక్రిగతిలో ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం కేర్ఫుల్గా ఉండి దాన్ని 1కి 10 సార్లు పరిశీలన చేసుకున్న తర్వాత సిగ్నేచర్స్ చేయడం చేసుకుంటే ఆ ప్రాబ్లమ్స్లో నుంచి బయటికి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ట్రావెల్ డాక్యుమెంట్స్ ఏవైనా ఉన్నా, పాస్పోర్ట్స్ ఏవైనా అప్లికేషన్స్ చేస్తున్నా కూడా అవన్నీ కూడా డిసెంబర్ 15th తర్వాత ప్లాన్ చేసుకుంటే మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఎందుకంటే బుధుడు వక్రిగతిలో ఉన్నప్పుడు ఏంటంటే ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తారనమాట. మన దగ్గర అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయని అనుకుంటాం కానీ ప్రాపర్ డాక్యుమెంటేషన్ ఉండదు లాస్ట్ మినిట్ వరకు కూడా. ఎవరైనా దూరదేశాలకి ట్రావెలింగ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఎయిర్పోర్ట్స్ అట్లాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు కొద్దిగా మీరు అనుకున్న టైం కంటే కూడా ముందుగా వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. కమ్యూనికేషన్ చేసేటప్పుడు అంటే ఎవరితోటైనా ఎప్పుడైనా ఏదైనా మాట్లాడేటప్పుడు ఉన్నప్పుడు కొద్దిపాటిగా ఆచితూచి మాట మాట్లాడితే మీకు అనవసరమైన ఇబ్బందులు రాకుండా గొడవలోకి వెళ్లకుండా ఉండే పరిస్థితి కనిపిస్తుంది. సో దానివల్ల మీరు కొంచెం అది 1కి 2 సార్లు ఆలోచించి ప్లాన్ చేసుకోండి. రవి బుధులు అష్టమంలో ఉండడం ఏంటంటే మీ ఇంటెలిజెన్స్ అంటే మీ యొక్క ఆలోచన విధానం కొద్దిగా చేంజ్ అవుతుంది. స్వతహాగా ఇది బుద్ధాదిత్య యోగ కిందికి కన్సిడర్ చేస్తారు. ఎందుకంటే రవి కూడా తన మిత్రక్షేత్రంలో ఉన్నారు కాబట్టి అది కొద్దిగా మనకి హెల్ప్ అవుతుంది. సో మీ ఇంటెలిజెన్స్, మీ క్రియేటివిటీ అంతా కూడా ఈ నెల బాగా పనిచేస్తుంది అనమాట. మంచి ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఆ ఆలోచనలను మీరు మంచి ప్లానింగ్లో పెట్టి అది కెరియర్ పరంగా మీకు హెల్ప్ అయ్యేలాగా కూడా మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి. ఎందుకంటే మనకి ధనుస్సులో శుక్ర సంచారం జరుగుతుంది. తర్వాత డిసెంబర్ 2వ తారీఖున శుక్రుడు మనకి దశమ స్థానంలోకి మకర రాశిలోకి ఎంటర్ అవుతారు కాబట్టి అక్కడ గురువు యొక్క దృష్టి పడుతుంది అనమాట. శుక్రుడి పైన గురు అంటే ఒక శుక్రుడు ఆల్రెడీ మనకి గురువులాగానే అనుకుంటాము, దైత్య గురువు అంటారు. అలాంటి శుక్రుడి పైన మళ్ళీ గురు యొక్క వీక్షణ పడుతుంది అనమాట, నవమ దృష్టి పడుతుంది కాబట్టి ఇది మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వడానికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. మీకు మీ వైఫ్ నుంచి కానీ, అంటే ఎస్పెషల్లీ Mesha Rasi వాళ్ళు జెంట్స్ ఉంటే కనుక భార్య నుంచి మీకు మంచి సపోర్ట్ వచ్చే సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. డిసెంబర్ 2వ తారీఖు తర్వాత మీకు కొద్దిగా ఆర్థికంగా కూడా కొంచెం చేంజెస్ కనిపిస్తాయి. ఇంటికి సంబంధించి మీరు డబ్బు ఎక్కడ ఖర్చు పెడతారంటే ఏదైనా కొత్త ఫర్నిచర్ కొనుక్కోవడము, లేకపోతే ఇంటిని కొద్దిగా రీఫర్నిషింగ్ చేసుకుందామనే ఆలోచన వచ్చినప్పుడు అక్కడ కొద్దిగా డబ్బు ఖర్చు పెట్టే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ద్వితీయంలో గురుడు అండ్ దశమంలో శుక్రుడు మనకి ఈ ట్రాన్సిట్ జరుగుతుంది కాబట్టి ఆ రకంగా కొద్దిగా మనకి డబ్బు ఖర్చు అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. భార్యాభర్తల మధ్య కూడా మంచి సఖ్యత పెరుగుతుంది ఎప్పుడైతే శుక్రుడు మనకి దశమంలోకి వెళ్తారో. అలా కాకుండా ప్లానింగ్ చేసుకుంటారనమాట. ఫైనాన్షియల్ ప్లానింగ్ అంటే లాంగ్ టర్మ్గా మనకి ఫైనాన్షియల్ ఇష్యూస్ రాకుండా ఉండడానికి మంచి లాంగ్ టర్మ్ ప్లానింగ్స్ చేసుకుంటారు.
ప్రాక్టికల్ డెసిషన్స్ తీసుకుంటారు. ఎప్పుడైతే శుక్రుడు మకర రాశిలోకి వెళ్తారో, మకర రాశి చాలా ప్రాక్టికల్ సైన్ కాబట్టి అక్కడ ఆర్థిక లిక్విడ్ క్యాష్కి సంబంధించి కొద్దిగా వాళ్ళు ప్రాక్టికల్గా డెసిషన్స్ తీసుకునే సిచ్యువేషన్స్ కనిపిస్తాయి. పార్ట్నర్షిప్స్లో ఉన్నప్పుడు కనుక పార్ట్నర్షిప్ బిజినెస్ చేసేటప్పుడు కొద్దిపాటిగా మీరు అనుకున్నంత రిజల్ట్స్ రాకపోవచ్చు, కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ కనిపిస్తున్నాయి అక్కడ. ఆ విషయంలో కొద్దిగా ఆచితూచి ప్లానింగ్ చేసుకొని డబ్బు ఇన్వెస్ట్ చేయడానికి ట్రై చేయండి. కెరియర్ పరంగా అయితే నేను చెప్పాను ఆల్రెడీ మంచి రిజల్ట్సే ఉంటాయి, కానీ మీరు అనుకున్నంత ఇదిగా మీకు ప్రమోషన్ ఏదన్నా ఉంటే కనుక అది కొద్దిగా డిలే అవుతుంది. ఆ హెల్త్ పరంగా వచ్చేసరికి ఏంటంటే మీకు థ్రోట్ ఇన్ఫెక్షన్స్, లేకపోతే సైనస్ ప్రాబ్లమ్స్, లేకపోతే డైజెస్టివ్ సిస్టమ్కి రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి ఈ మంత్లో. కొద్దిగా బయట తినడము ఆపుకుంటే మంచిది. అవుట్ సైడ్ ఫుడ్ అలౌ చేయకండి, ఫుడ్ పాయిజనింగ్ అయ్యే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి కాబట్టి ఈ కోణంలో కొద్దిగా మీరు కేర్ఫుల్గా ఉంటే ఈ నెలంతా కూడా మీకు డిసెంబర్లో మేషరాశి వాళ్ళకి చాలా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి. కాకపోతే మీ లగ్నాధిపతి అష్టమాధిపతి కుజుడు నీచలో ఉండి వక్రిగతిలో ఉంటారు కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన రెగ్యులర్గా చేసుకోవడము, మీకు హెల్త్ కనుక సపోర్ట్ చేస్తే హనుమాన్ చాలీసా చదువుకొని ఆ రోజు మంగళవారం రోజు మాత్రం కొద్దిగా ఉపవాసం ఉండి హనుమాన్ చాలీసా చదువుకోండి 3 టైమ్స్. మార్నింగ్ ఒకసారి, ఆఫ్టర్నూన్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి చేసుకున్న తర్వాత దగ్గరలో ఉండే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంకి కానీ లేదా హనుమాన్జీ టెంపుల్కి కానీ మీరు వెళ్ళి దర్శనం చేసుకుంటే మీకు ఈ నెలంతా కూడా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. నమస్తే.